హలో అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో munagaku podi ఎలా రెడీ చేయాలో చూద్దాం. ముందుగా మనం మునగాకు తీసుకొని ఆకులను అయితే తెంచి నీట్గా కడిగి పెట్టుకోవాలి. తర్వాత వీటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే అన్నీ రెడీ చేసుకోవాలి. ధనియాలు, ఎండుమిర్చి, చింతపండు, లవంగాలు, మిరియాలు ఇవన్నీ మనము రెడీ చేసి పెట్టుకోవాలి. మనము కడిగి పెట్టుకున్న మునగాకు అయితే బాగా ఆరాలి. ఆరిన తర్వాత మనం ఒక ప్యాన్ తీసుకొని ఆ ప్యాన్ వేడైన తర్వాత మనం ఈ మునగాకుని ప్యాన్లో వేసి బాగా వేయించుకోవాలి. మునగాకు మాత్రం ఇలా బాగా డ్రై అవ్వాలి. డ్రై అయిన తర్వాత మనం తీసి పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత అదే ప్యాన్లో మనము ఎండుమిర్చి, ఉప్పు, ఇంకా చింతపండు, లవంగాలు, మిరియాలు, ధనియాలు ఇవన్నీ మనము ప్యాన్లో వేసుకొని వేయించుకోవాలి. కొంచెం వేగిన తర్వాత అయితే మనము లాస్ట్లో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని వేయించుకోవడం వల్ల ఈ మిర్చి ఘాటు వాసన రాదు, ఇంకా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఆయిల్ వేసి వేయించి వేగిన తర్వాత అయితే ఇవి కూడా మనం కొంచెం పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ బాగా చల్లారాలి. ఇవన్నీ మనము చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఇవన్నీ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అయితే మనం బాగా మెత్తగా అయ్యేలాగా పొడి చేసుకోవాలి. ఇలా పొడి చేసుకొని మనము వేడివేడి అన్నంలోకి మునగాకు కావలసినప్పుడు తింటే చాలా బాగుంటుంది. హెల్త్కి కూడా చాలా మంచిది. మునగాకు వల్ల బెనిఫిట్స్ ఏంటో నేను ఒక షార్ట్ వీడియోలో కూడా అప్లోడ్ చేశాను, అది చూడండి. మీకు మీరు కూడా ఇలా మునగాకు ఉంటే వేస్ట్ చేయకుండా ఇలా ట్రై చేయండి, చాలా మంచిది. మునగాకు కదా అని చాలామంది తినరు, అది స్మెల్ వస్తుందని, కానీ స్మెల్ రాదు. ఇలా వేయించి చేస్తే బాగుంటుంది. మీరు కూడా ఇలా ట్రై చేయండి. నచ్చితే like, share and subscribe please. ఇది వేడి వేడిగా మనము ఇడ్లీ దోశలకి కూడా పక్కన పొడి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఇంకా దీంట్లో కొద్దిగా నెయ్యి కూడా యాడ్ చేసుకొని తినొచ్చు. నెయ్యి కూడా వేసుకొని తింటే మనకు రెండు విధాలుగా యూస్ఫుల్ ఉంటుంది. సో మీరు కూడా ఇలా ట్రై చేయండి.